బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఏకగ్రీవం తీర్మానం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చందుర్తి మండలం బీసీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం చందుర్తి మండల శాఖ అధ్యక్షులు అమరబండ ప్రసాద్ ఆధ్వర్యంలో చందుర్తి మండలం కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న rajannasiricilla అధ్యక్షులు మేకల పరశురాం మాట్లాడుతూ విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఆమోదం తెలిపినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. బీసీ బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చితే చట్టబద్ధత రక్షణ ఉంటుందని, పార్టీలకు అతీతంగా తెలంగాణ ఎంపీలు అందరూ ఈ బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బైరవేని గోపిగౌడ్, జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, మండల ముఖ్య సలహాదారు తిప్పని నరసయ్య, కోశాధికారి శ్రీనివాస్, చింతపంటి రామస్వామి తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో. ఈరోజు ఈ ముఖ్య సమావేశ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం బీసీల కోసం నలభై రెండు శాతాన్ని కేటాయిస్తూ చట్టసభల్లో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం నిజంగా శుభసూచకం. దీనికి కృషి చేసినటువంటి మన బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు మన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు ఎంపీలందరికీ మరియు శాసనసభలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ప్రతి ఒక్కరికి బీసీ కుల బాంధవులందరి తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు, rajannasiricilla జిల్లా అధ్యక్షులు మాకలి పరశురామన్న సూచన మేరకు మేము గత నా వారం కింద రామన్నపేట గ్రామంలో బీసీ సమ్మేళన మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్ జరిగిన తెల్లారి మరోనాడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ చట్టసభల్లో బిల్లును పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం మా బీసీలకు ఇంకా కూడా ఎంతో సహాయం చేస్తూ మా యొక్క రిజర్వేషన్ చట్టబద్ధత చేస్తూ మున్ముందు కూడా మా యొక్క ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ మాకు బీసీలందరికీ సపోర్ట్ చేస్తూ మా యొక్క రిజర్వేషన్ మాకు కల్పిస్తుందని ఆశిస్తూ.
సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఆమోదించడాన్ని మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వ వైపు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు బీసీ సంక్షేమ సంఘం తరఫున తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ ఆమోదించిన బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేసినట్టయితే ఇది చట్టపరమైన ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. అదేవిధంగా కేంద్రంలో కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా బీసీఎం బీసీ ఎంపీలందరూ దీనికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి కేంద్రంలో ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా చూడాలనుకుంటున్నాం. లేని పక్షంలో కేంద్రంలో కూడా ఢిల్లీ స్థాయిలో కూడా ఉద్యమాలు చేపట్టడానికి మేము వెనకాడమని కోరుతున్నాం. మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతూ, vemulawada ఎమ్మెల్యే are Srinivas గారికి కూడా బీసీల పక్షాన కొట్లాడినందుకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.